అమ్మోనియం నైట్రేట్ శాంపిల్స్ని టెస్ట్ చేస్తుంటే అది పేలి 8 మంది చనిపోయారు. దీనికి ఎవరు బాధ్యులు? ఎర్రకోట దగ్గర అంటే ఉగ్రవాదులు దాడి చేశారు. ఉగ్రవాదులు ఒక ప్లాన్తో స్లీపర్ సెల్స్ ద్వారా ఒక కదులుతున్న కారులో ఏదో సంథింగ్ ఒక ఎక్స్ప్లోజివ్ పదార్థాలను వాడి ఎక్స్ప్లోజన్ చేశారు అని దాదాపుగా నిర్ధారణకు వచ్చారు. ఇది ఖచ్చితంగా పాకిస్తాన్ పని అని రాబోయే రోజుల్లో తేలుస్తారు. అది ఓకే. బట్ ఇది చూడండి, సాలె పురుగు అనుకుంటా ఎలా అల్లుతుందో చూడండి. సరే, మనం ఊరికి నా విజువల్ చూపించిన శాలగూడు లాంటి ఈ ఉగ్రవాదుల నెట్వర్క్ అయితే మరి పోలీసుల దగ్గర కనీసము ఈ అమ్యూనిషన్ని ఎలా టెస్ట్ చేయాలి అనే టెక్నాలజీ లేదా? జాగ్రత్తలు తీసుకోలేదా? లేకపోతే నిజంగానే పేలుడు పదార్థం కనుక దొరికిన తర్వాత స్వాధీనం చేసుకున్నా కూడా ఒక టైమర్ లాంటిది ఏదైనా అమర్చి పేల్చారా? ఇన్ని డౌట్లు వస్తాయి. ఇన్ని రకాలుగా ఆలోచనలు చేయగలిగిన వాళ్ళకి ఏంటంటే, అందులో మీడియాలు ఇప్పుడు ఎంత ఎక్కువగా అభూత కల్పనలు ఊహించి స్టోరీలు రాస్తే అద్భుతం అద్భుతం సూపర్ ఇది బాగా పేలుతుంది అనుకునే రకాలు ఎక్కువ. నిజంగా భయకంపితులు అయ్యేటటువంటి విషయాలు అన్నమాట ఇవి. ఉగ్రవాదుల నుంచి పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకోవటం ఒకటైతే, వాటిని టెస్ట్ చేస్తున్నప్పుడు పేలిపోయే గుణం ఉన్నవి ఇవి అన్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి పరిసర ప్రాంతాల్లో అనిపిస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్లో అయితే అప్పుడు గోకుల్ చాట్ దగ్గర పేలినాయి కదా, పేలిన కాసేపటికి అందరూ ఎవరి దారిన వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఎందుకు తిరుగుతున్నారంటే వాళ్ళకి లెక్కలేనితనం, పట్టింపు లేకపోవడం, అసలు ఏం జరుగుతుంది ప్రపంచంలో అని. అలా మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏదన్నా ఇప్పుడు ఒక కారు ఆగిపోయిందన్నా డౌట్, ఏదన్నా పెద్ద బ్యాగేజీ లగేజీ ఎక్కడన్నా పెట్టినా డౌట్, అనుమానించే వాళ్ళు అనుమానిస్తున్నారు, యథేచ్ఛగా ఆ ఏందులే అని don't care అలా తిరిగే వాళ్ళు తిరుగుతుంటారు. ఇట్లాంటప్పుడు పోలీసుల పని, ఈ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ పని ఎంత కష్టంగా మారుతుంది అనేది నా ఫీలింగ్. వాళ్ళు పట్టుకోవడం ఒకటి, దాన్ని డిఫ్యూజ్ చేయటం ఒకటి, ఈ రెండు చాలా చాలా ప్రమాదాలతో కూడుకున్నదని ఈ ఫరీదాబాద్ పేలుడైతే చెప్తుంది మనకి. సో అలర్ట్గా ఉండాల్సిందే ఏ కోణంలో అయినా. చూద్దాం ఈ కేసులో ఈ మొత్తం ఈ టెర్రరిస్ట్ మాడ్యూల్ అంతా చివరికి ఒక లాజికల్ ఎండ్కి ఎలా తీసుకొస్తారో చూద్దాం.